నా ప్రియులారా, క్రీస్తు మనతో ఉండును గాక. ప్రభువు స్వరము స్తుతింపబడును గాక. నేను అరుణ్ పియస్ మార్క్విస్. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు జూలై 3వ రోజు. 2025 సంవత్సరంలో 7వ నెల. సెయింట్ థామస్ అపొస్తలుడి పండుగ. ఓ దేవ, మన పరలోక తండ్రి, తన దైవిక కృప ద్వారా భారతదేశం యొక్క సుదూర తీరాలకు సువార్త వెలుగును తీసుకువెళ్లడానికి తన పవిత్ర అపొస్తలుడైన థామస్ను ఎంచుకున్నాడు. మరియు మరణం వరకు మీ సత్యానికి సాక్ష్యమివ్వడానికి. ఆమెన్. బైబిల్ వచనాలలో అతని మూడు వచనాలు ఇలా చెప్పండి. అతని మొదటి బైబిల్ వచనం ఇలా చెప్పండి. ని ఎవరు చేశారు మరియు ప్రారంభం నుండి తరాలను పిలుస్తున్నారు? నేనే ప్రభువు, మొదటివాడు మరియు చివరిలో ఉంటాడు, నేనే ఆయన. రెండవ బైబిల్ వచనం ప్రసంగం. ఎఫెసీయులు 3వ అధ్యాయం 12వ వచనం ప్రసంగం. నేను ఇప్పటికే సాధించానని లేదా పరిపూర్ణుడిని అయ్యానని కాదు, కానీ క్రీస్తు యేసు నన్ను దేనికోసం పట్టుకున్నాడో దానిని పట్టుకోవడానికి నేను ముందుకు సాగుతున్నాను. చివరి బైబిల్ వచనం ప్రసంగం. కీర్తన పఠనం 25వ అధ్యాయం 12 మరియు 13వ వచనం ప్రసంగం. ప్రభువుకు భయపడేవాడు ఎవరు? ప్రభువు అతన్ని అతనికి ఇష్టమైన మార్గంలో నడిపిస్తాడు. అతను శాంతితో జీవిస్తాడు. మరియు అతని వారసులు భూమిని వారసత్వంగా పొందుతారు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.